ఇదే నవరాత్రుల్లో బతుకమ్మ పండుగ కూడా జరుపుకోవడం జరుగుతుంది కదా గురుగారు.
అవును.
మరి బతుకమ్మ యొక్క విశిష్టత ఏంటండి?
బతుకమ్మ పండుగ అంటే ఇది ఒక ప్రాంతానికి చెందినది, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చెందింది.
హ్మ్, హ్మ్, తెలంగాణ. హ్మ్.
అలనాడు చోరాలు తనకు పెద్ద కథ ఉందిలేండి. అక్కడ అమ్మవారు శంకరుని విడిచి వెళ్ళిపోవడం ఇవన్నీ పెద్ద కథ అనమాట.
హ్మ్,
కానీ బతుకమ్మ అనేది మనం ప్రత్యేక ఈ రోజులో చూసుకుంటే ఒక ప్రకృతి పండగ అని మనం పిలుచుకోవచ్చు.
హ్మ్, హ్మ్.
ఎలా? ప్రకృతిలో మనము పూలు పూస్తుంటాయి, వివిధ రకాలైన పూలు. అమ్మవారు సాక్షాత్తు ప్రకృతి స్వరూపం కదా అనుకున్నాం కదా, ఇందాకనే అనుకున్నాం మనం ప్రకృతి స్వరూపం కాబట్టి ఆ ప్రకృతిని పూజించడమే ఉన్న ఆంతర్యం బతుకమ్మ అంటే.
అవును. హ్మ్.
మాకు బతుకునివ్వమమ్మా అంటూ మహిళలు వేడుక, ఇదొక వేడుక, వేడుకలతో ఆ తొమ్మిది నవరాత్రులు సద్దుల బతుకమ్మ అని, సద్దుల బతుకమ్మ, దానికి వివిధ రకాలైన పేర్లు కూడా ఉన్నాయి. ఆ తొమ్మిది రోజుల పాటు ఆలయాల్లో, ముఖ్యంగా ఇండ్లలో, ఈ ముఖ్యంగా ఇండ్ల ముందు కుటుంబీకులంతా, మహిళలు ముఖ్యంగా చిన్నోళ్ళు పెద్దలు కలిసి, ముఖ్యంగా చెప్పాలంటే ఆ అష్టమి నవమి మూడు రోజుల పాటు ఎక్కువ చేస్తుంటారు.
హ్మ్, హ్మ్. హ్మ్.
దాంట్లో ఉన్న ఆంతర్యం ఏంటి అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా మనం ప్రకృతిని పూ పూజించడం. ప్రకృతిలో ఉన్న మనము మనము అంతకుముందు ఏం చేసాము, భాద్రపద మాసంలో ప్రకృతిని పూజించాం.
హ్మ్, హ్మ్.
ఎలా? వినాయకుడికి.
అవును.
అప్పుడు ఏం చేసాం, పూజలో పత్రిని సమర్పించాం, అంటే ఆకుల్ని పూజించాం.
పత్రి. అవును. హ్మ్.
ఈ ఆశ్వయుజ మాసంలో వచ్చేటప్పటికి పూలని పూజిస్తాం.
పువ్వులు. ఓకే.
దాంట్లో చూసారు ప్రకృతిని పూజించడం అంటే అదే.
ఓకే.
అట్లా వివిధ రకాలైన పూలను పేర్చి చక్కగా అలంకరించి వాటికి పూజలు చేసి కొత్త వస్త్రాలు ధరించి, సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఇంటి ముంగట మన ముంటి వాకిళ్ళలో ముగ్గులు వేసి సాయం సమయంలో చూడండి, మళ్ళీ ఇది సాయం సమయమే, పొద్దున ఆడొచ్చుగా, ఆడడానికి లేదు.
హ్మ్, హ్మ్. హ్మ్. హ్మ్, హ్మ్.
ఎందుకంటే ఇందాక చెప్పుకున్నాం కదా మనం, అమ్మవారి శక్తి స్వరూపము అనేది సాయంత్రం పూట ఎక్కువ ఉద్ఘాటంగా ఉంటుందన్నమాట.
ఓకే.
అందుకని సాయంత్రం పూట ఎక్కువ అమ్మవారిని మీరు కలకత్తాలో చూసినట్లయితే కనుక ఇదే దసరా నవరాత్రుల్లో సాయంత్రం పూట చాలా దేదీప్యమానంగా ప్రతి మండలంలో వేడుకలు చేస్తుంటారు.
హ్మ్, హ్మ్. ఓకే.
అట్లా ప్రతి ఇంటి ముందు ఆ బతుకమ్మను పెట్టేసి పూజలు చేసి వాడిని ఆటపాటలతోటి నృత్యాలు చేసి లయబద్ధంగా బతుకమ్మ బతుకు నివ్వమ్మ నివ్వమ్మ అంటూ వారిని ప్రార్థిస్తూ మళ్ళీ ఏం చేస్తారు, ఇండ్ల ముందు ఆడిన తర్వాత సమీపంలో ఉన్న పార్కుల్లో కానీ ఆలయాల్లో కానీ ఆడుతూ ఉంటారు కదా. అక్కడ సమూహంగా అంటే ప్రతి ఇంటి నుంచి వచ్చిన బతుకమ్మ అక్కడికి వస్తుంది దేవాలయాల ముందు. మరి అక్కడ ఆడి నృత్యాలతో పాటు ఆటలతో పాటు దాని తర్వాత ఏం చేస్తారు, పక్కనే ఉన్న సమీపంలో ఉన్న చెరువుల్లో కానీ నదుల్లో కానీ వదిలేస్తారు.
హ్మ్.
మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది, ప్రకృతిలోకే జరుగుతుంది. అంటే ఒక అమ్మవారు ఇంట్లోకి వచ్చి ఆశీర్వదించి మళ్ళీ ప్రకృతిలోకి వెళ్ళిపోతుంది. దాంట్లో ఉన్న ఆంతర్యం అదే.
హ్మ్, హ్మ్, హ్మ్. ఓకే.
అదే మనం భాద్రపద మాసంలో ఏం చేస్తున్నాము, పత్రిని ఏం చేస్తున్నాము, పూజ చేసిన తర్వాత నీళ్ళలోనే కలుపుతున్నాం.
అవును.
అంటే పత్రిలో చాలా ఔషధులు ఉంటాయి, అందుకని చెరువుల్లో కలపమంటారు.
హ్మ్, హ్మ్.
ఆ చెరువు మనం ఇప్పుడంటే నల్లాలు అవన్నీ వచ్చేసిన మన మోడర్న్ డివిజన్లు, కానీ గ్రామాలు చూసినట్లయితే ఇప్పటికీ చెరువును వాడుతూ ఉంటారు వాళ్ళు.
అవును. <chuckles> అవునండి. అవును.
ఆ చెరువులో స్నానం చేయడం వలన ఏమవుతుందంటే ఆ పత్రిలో ఉన్న ఔషధ గుణాలు మనకి అంటుకుంటాయి.
హ్మ్,
అందుకని ప్రతిరోజు నది స్నానం చేయమంది పెద్దవాళ్ళు. అందుకనే నదీ స్నానం చేయడం వలన చాలా ఒక శక్తివంతమైన ఆరోగ్యం ఏర్పడుతుందండి. అందుకని ఇప్పుడు కుదరదు కాబట్టి కనీసం ఇప్పుడున్న ఉన్న దాంట్లో మనం సర్దుకుపోవాలి కాబట్టి ఆ ఆ చెరువులో కనుక మనం వాడినట్లయితే మనకి ఒక సాంప్రదాయమైన మన అంటే ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది అన్న ఉన్నది దీంట్లో అంతరార్థం. వజ్రా టీవీ వీక్షకులు అయితే ఉన్నారో సత్సాంప్రదాయంతో మన వైదిక ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాటిస్తూ భక్తి ప్రపత్తులతోటి చిన్న పెద్ద తేడా లేకుండా మన పూజలు చేసుకుంటూ ఇంట్లో ఆ అమ్మవారి సంపూర్ణ ఆశీర్వాదం పొందాలని నేను మనసారా వేడుకుంటున్నాను.